నేను అందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. మొదటి 5 వారాల్లో నేను ఆడలేదనో అదనో ఇదనో చెప్పి నన్ను చాలా చాలా కించపరిచారు, చాలా నీచంగా మాట్లాడారు. అన్నిటినీ భరించా, అన్నిటినీ భరిస్తూ వచ్చా. తర్వాత నాకు నేనుగా నేను మార్చుకొని మీ అందరిని మెప్పులు పొంది ఇక్కడ దాకా వచ్చాను. నాకు ఇక్కడ ఎవరూ శత్రువులు లేరండి, నాకు ఎవరు మీద నాకు ద్వేషాలు లేవు. దయచేసి చెప్తున్నాను, అనవసరంగా కొన్ని కొన్ని విషయాల్లోకి ఎవ్వరూ కలగజేసుకోకండి. మీ లైఫ్ మీరు చూసుకోండి. మా లైఫ్ మాకు చాలా ఉంది, ఎంతో ఉంది. ఇవన్నీ పట్టించుకుంటూ కూర్చున్నంత ఓపిక తీరిక కూడా ఎవరికీ ఉండదు. అండ్ ముఖ్యంగా చెప్తున్నాను, ఏ మాత్రమైనా కామెంట్లు పెట్టే వాళ్ళలో కొంతమందిలో మిగిలిన వాళ్ళు మీరు పెట్టుకొని మీకు నచ్చకపోతే నేనేం చేయలేను. ఆడవాళ్ళని ఇన్వాల్వ్ చేయకండి. మనకు ఇంట్లో మనకి అమ్మ వాళ్ళు ఉంటారు, అలాంటప్పుడు కొంచెం చూసుకోండి. అండ్ ఫైనల్లీ ఇక్కడ దాకా నన్ను తీసుకొచ్చి గెలిపించి ఎంత కష్టమైనా నా ఎదుట నించొని మాట్లాడినారు చాలామంది. పేరు పేరున మానస్ కానీ, ఆర్యన కానీ, మహేష్ కానీ, మహేశ్వరక కానీ, భూషణ్ అన్న కానీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks. And నా ఫ్యాన్స్కి, నా ఫాలోవర్స్కి, జనరల్ ఆడియన్స్కి, కామన్ ఆడియన్స్కి నిజంగా మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎప్పటికీ ఎంత ఎదిగినా మీరు చూసే అమర్ ఇలానే ఉంటాడు.
రవితేజ గారి ఫ్యాన్స్ కూడా, వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు.
రవితేజ గారి ఫ్యాన్స్ అసలు మేమంటేనే మాసు, మాస్ అంటేనే ఫ్యాన్స్. అది మాస్ మహారాజాకి మాత్రమే దక్కుతుంది. అందరికీ చాలా చాలా thank you. Mass Maharaja fans అందరికీ I love you, I love you all. ఎప్పటికైనా సరే గుర్తుపెట్టుకొని అమర్ ఇలానే ఉంటాడు, అది ఏ స్టేజ్కి వెళ్ళినా సరే.
హౌస్లో సాక్రిఫైస్ టాస్క్ వచ్చినప్పుడు ఇప్పటివరకు తేజుకు నేను ఏం చేయలేదు, ఇప్పుడిప్పుడే నాకు ఆ వాల్యూ తెలుస్తుంది అని చెప్పి ఒక మాట అన్నప్పుడు బయటకు వచ్చాక ఏమన్నా గిఫ్ట్ కానీ అలాంటివి ఏమన్నా ఇచ్చావు బ్రో?
జరుగుతూ ఉంటాయి, జరుగుతూ ఉంటాయి, అంతే. <laughs>